Hi friends, good morning. Evening vlog చేస్తూ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. మమ్మీ మార్నింగ్ వీడియో చూస్తారు కాబట్టి.
Hey friends, hi, good morning. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, బాబు కూడా బాగున్నాడు. సో thank you. అందరూ చాలామంది బాబు ఎలా ఉన్నాడని అడుగుతున్నారు, చాలా బాగానే ఉన్నాడు. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి Sunday vlog. మార్నింగ్ మార్నింగ్ చూడండి వెదర్ ఎంత బాగుందో. సో మా అమ్మ అయితే మార్నింగ్ మార్నింగ్ కాదు, ఆల్మోస్ట్ 8:30 అలా అయిపోతుంది లేచేసరికి, ఎందుకంటే ఫుల్ చలిగా ఉంటుంది కాబట్టి. అండ్ నైట్ పడుకునేసరికి కూడాను చాలా లేట్ అవుతుంది బాబు వల్ల, అందుకని చెప్పి. సో అమ్మ అయితే ఇక్కడ చూడండి పొద్దున్నే లేచి ఇల్లు అన్నీ తుడుస్తుందనమాట. ఆ తర్వాత టిఫిన్ వచ్చేసి ఈరోజు ఊతప్పం చేసాము. అండ్ మీరు తమ్నేల్లో చూసినట్టు బాబుకి అయితే బారసాల నెక్స్ట్ మంత్లో ఉంటుందని ముందు వీడియోలో చెప్పాను కదా. సో ఏ లెటర్తో నేమ్ వచ్చిందండి ఈ వీడియోలో చెప్తాను. సో ఆ లెటర్తో మంచి నేమ్స్ సెలెక్ట్ చేసి నాకు కామెంట్ చేయండి ప్లీజ్. మీరు చేసిన ఏదైనా నేమ్ మాకు నచ్చితే ఆ నేమ్ పెట్టి ఎవరు పెట్టారో వాళ్ళు కామెంట్ చేసిన వాళ్ళ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను. ఆ నేమ్ వచ్చేసి చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి టిఫిన్ వచ్చేసి ముందు రోజు చేసిన ఇడ్లీ పిండి ఉంటేను ఆ ఇడ్లీ పిండిని ఊతప్పంలా అలా కొంచెం అంటే దోశలానే కొంచెం థిక్గా వేసి దాన్ని సన్నగా అంటే సిమ్లో పెట్టి కాల్చితే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. దీనిపైన వెజ్జీస్ కూడా వేసుకోవచ్చు, మనకు నచ్చిన క్యారెట్ తురుము కానీ క్యాబేజీ తురుము కానీ అవి కూడా వేసుకొని రెండు వైపులు మంచిగా కాల్చితే చాలా ఇష్టం నాకు అసలు. పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ వేసుకొని మీరు ఎంతమంది ఈ టిఫిన్ని ఎలా ట్రై చేస్తారు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో అది టిఫిన్ అయిన తర్వాత ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇదిగోండి వంట అయితే చేస్తున్నాం. మా ఆయన వచ్చేసి ఏదో అప్పుడప్పుడు సండే కదా కొంచెం తొందరగా వచ్చినట్టున్నారు. సో ఎగ్ బుర్జీ తప్ప ఇంకేం ఆయనకి సరిగ్గా చేయడం రాదు. సో ఎగ్ బుర్జీ అయితే చేసుకుంటున్నారు తను. నార్మల్గా ఏదో వెజ్ కర్రీ చేసాము. ఈవినింగ్ వచ్చేసి కొంచెం స్పెషల్ చేసామన్నమాట. అండ్ సో లెటర్ వచ్చేసి బారసాల I mean A name పెట్టాలి అని చెప్పాను కదా. సో లెటర్ వచ్చేసి పే పో రి రు, ఈ 4 లెటర్స్ ఏదైనా పెట్టచ్చు. కానీ మేము పే పో ఆ లెటర్స్ అనుకోవట్లేదండి, దాంతో ఎక్కువ నేమ్స్ లేవు. అవి కాకుండా రి ఆర్ రు ఈ 2 లెటర్స్తో ఏదైనా మంచి నేమ్ మీరు సెలెక్ట్ చేసి పెట్టండి. చిత్త నక్షత్రం వచ్చిందనమాట. సో ఆ నక్షత్రం ప్రకారంగా ఇది పడింది రి రు. సో మంచి నేమ్ సెలెక్ట్ చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
సో ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుండి చూసాను, చేశాను, బట్ ఇంట్రడక్షన్ అయితే ఇవ్వలేదు. సో ఈవినింగ్ ఇక్కడ స్నాక్ వచ్చేసి ఒక స్పెషల్ స్నాక్, నాకు ప్రెగ్నెన్సీ టైం నుంచి తినాలనుకున్న అనిపించింది, బట్ అప్పుడు తినలేదు. అప్పుడున్న క్రేవింగ్ ఇప్పుడు ఫైనల్గా బాబు పుట్టిన 2 మంత్స్ తర్వాత కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఏం చేస్తుంది చెప్పండి, చెప్పు మమ్మీ ఏం చేస్తుందో చూడండి, మా అమ్మ చూపిస్తుంది. సడన్గా నాకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకుందనమాట. నేను ఫీడింగ్ ఇస్తున్నాను బాబుకి, మా అమ్మ సడన్గా చేసేసింది అనమాట. నేను స్మెల్కి వచ్చేసాను కిచెన్లోకి. చెప్పు మమ్మీ ఏం చేస్తున్నావు ఇచ్చుడు?
హాయ్ వీక్గా హాయ్ అంటుంది. అదిగోండి, అంగన్వాడీ పిండి ఉంటుంది కదా, స్వీట్ పిండి. ఆ పిండిని కేక్లా చేసి దాన్ని ఇలా నెయ్యితో కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. సో చూపిస్తాను చూడండి. చెప్పు మమ్మీ, ఏదైనా మాట్లాడతావా? సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
సో ఇదిగోండి, ఇది వచ్చేసి అంగన్వాడీలో స్వీట్ పిండి ఉంటుంది కదా, అది నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా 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 ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఇది? నేను చాలా ఒక 1 ఇయర్ బ్యాక్ ఏదో వీడియోలో చెప్పాను. సో ఈ పిండి ఉంటుంది కదా, అది ఎవరికో అడిగేసి మా అమ్మ కొంచెం తెచ్చిందనమాట, వేరే వాళ్ళు అంగన్వాడీకి వెళ్తున్న వాళ్ళకి అడిగేసి. సో ఆ పిండిని వాటర్ పెట్టేసి ఎసర అందులో కొంచెం సాల్ట్ షుగర్ వేసి అది బాగా నీరు మరిగినాక ఆ పిండి వేసి ముద్దలా చేసేసి, ఆ ప్రాసెస్ అంతా నేను తీయలేకపోయాను, వీడియో తీయలేదు, అమ్మ చేసేసింది కదా. సో ముద్దలా చేసి ఒక ప్లేట్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి దాన్ని అలా పరిచేయాలన్నమాట కేక్ లాగా. అది అలా తినేయొచ్చు, పచ్చిగా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. సో అలా ప్లేట్లో పెట్టిన దాన్ని ఇదిగోండి ఇక్కడ చూపించింది కదా, చూపిస్తున్నాను కదా, అలా పీసెస్ పీసెస్గా కేక్ పీసెస్లా కట్ చేసేసుకొని మళ్ళీ తవా పైన దాన్ని కాల్చుకొని, అంటే నెయ్యితో కాల్చుకొని క్రిస్పీగా సిమ్లో పెట్టి క్రిస్పీగా కాల్చుకొని తింటే ఎంత యమ్మీగా ఉంటుందో, చాలా ఇష్టం నాకు అసలు. సో ప్రెగ్నెన్సీలో ఇది అమ్మ వచ్చినప్పుడు తెమ్మనంటే కుదరలేదు, రెండోసారి వచ్చినప్పుడు తెద్దాం అనుకుంది, అప్పుడు డెలివరీ అయిపోయింది. సో ఇదిగోండి ఇలా కేక్ పీసెస్ అయితే చాలా బాగుంటాయి. ఒక 2-3 అయితే నేను తినేసాను, చాలా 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 టేస్ట్గా ఉంటాయి. మీలో ఎంతమందికి ఇది ఇష్టం కామెంట్ చేయండి. నేను ప్రెగ్నెన్సీలో కానీ లేదంటే ఇప్పుడు డెలివరీ అయినా కానీ మా ఊర్లో ఉంటే ఈ పిండిలు ఇవన్నీ వస్తాయేమో, ఇక్కడైతే ఏమి ఇవ్వట్లేదు. ఇప్పటికీ ఇస్తున్నారా, ఇప్పుడు వెళ్తే ఏమి ఇస్తారో మాకు తెలియదు కానీ బట్ మా పెద్దమ్మ వాళ్ళది చెప్తున్నారు. సో ఇదిగోండి ఈ పిండి ఇలానే, ఇదిగోండి ఈ పిండి చూపిస్తుంది, కొంచెం మిగిలింది లాస్ట్లో చూపిస్తున్నాను. మ్యాక్సిమం మా సైడ్ అందరికీ తెలుస్తుంది. ఇదిగోండి ఈ కలర్లో ఉంటుంది, ఇందులో చీనీ ఉంటుంది. అండ్ ఇది ఒకప్పుడు నేను చిన్నప్పుడు బాగా గుర్తు, ఉప్మా కూడా ఇచ్చేవాళ్ళు. చాలా చిన్నగా ఉండేటప్పుడు వెళ్ళేదాన్ని. ఇప్పుడు మరి ఏమో ఇప్పుడు ఉప్మా ఇస్తున్నారో లేదో తెలియదు కానీ. సో అది చేసాం ఈవినింగ్ స్నాక్ వచ్చేసి. అండ్ ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను మెంతి కూర ఏరుతున్నాను, చాలా రోజుల నుంచి ఉందన్నమాట. పరాటా నెక్స్ట్ డే చేద్దామని చెప్పి మెంతి కూర కానీ పాలకూర కానీ తోటకూర కానీ చేయడం కంటే అవి కట్ చేయడం చాలా కష్టం అబ్బా.
పరాటా కాదు కానీ ఇది కట్ చేయడమే ఏరడమే పెద్ద పని. మెంతికూర చేయాలంటే.
అది కూడా ఫ్రెష్ది కట్ చేస్తే ఓకే, ఒక 2-3 రోజులు వన్ వీక్ అలా ఫ్రిడ్జ్లో ఉంచేసి తీసిన తర్వాత కట్ చేయాలంటే అక్కడక్కడ కొంచెం
బిర్యానీ మమ్మీ స్మెల్ ఆకలి వేసేస్తుంది నాకు, స్మెల్కి ఆకలి వేస్తుంది.
చూడండి, మార్నింగ్ కోసం మెంతికూర పరోటా చేద్దామని అదేరుతుంది.
పోయిన ఆకులు, కొంచెం పీల అంటే ఎల్లో కలర్లో అయిపోయిన ఆకులు ఉంటాయి. అది ఏరుకోవాలంటే చాలా కష్టం, అసలు పడేయాలనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను అదే చేస్తున్నా, అమ్మకు చాకుతో సరిగా రాదు కదా. సో మా నైట్ స్పెషల్ వచ్చేసి ఇదిగోండి చికెన్ అనమాట. చికెన్ తీసుకొచ్చారు. మా ఆయనకి నైట్ పార్టీ ఉండేది, వెళ్ళిపోయారు. సో అమ్మ నేనే, తన పార్టీలో మంచిగా మటన్ చికెన్ అన్నీ తింటారు. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా అతని పార్టీ I mean ఎవ్రీ వీక్ ఉంటుందని కాదు, బట్ అప్పుడప్పుడు ఒక 15 డేస్కి వన్స్ అలా అయినా ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంటికి అది ఈరోజు అలానే తను వెళ్తున్నారు కాబట్టి తీసుకొచ్చారనమాట, చికెన్ తీసుకొచ్చారు. మాకు ఇద్దరికి సరిపోయినట్టు కొంచెం వండేసుకొని కొంచెం బిర్యానీ చేసేసుకున్నాం అనమాట. అది మా నైట్ సండే స్పెషల్. ఇది Sunday Vlog, వెంటనే ఎడిట్ చేయలేక వెంటనే పెట్టలేకపోయాను. సో ఇది ఈరోజు వెడ్నెస్డే పెడుతున్నాను అనమాట. సో మొత్తానికి ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైం దగ్గరకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో ట్రైన్ టికెట్స్ ఏ డేట్కి చేసామని చెప్తాను. వెళ్ళిన తర్వాత బారసాల డేట్ ఫిక్స్ చేసి అప్పుడు చెప్తాను. ఇప్పుడు డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు, థర్డ్ మంత్లో చేద్దామని అయితే అనుకుంటున్నాము, చెప్పాను కదా. సో ఇదిగోండి మెంతికూర అంత కట్ చేస్తే ఎంత వచ్చింది, ఇది కట్ చేసి పెట్టేశాను అనమాట. సో సండే కదా, బాబు పుట్టిన తర్వాత నుంచి మా క్యాంపస్లో ఉన్న వాళ్ళందరూ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ రోజు వాళ్ళకి ఎవరికి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఎవరో ఒకరు వచ్చిపోతూ చూస్తూ కలుస్తారు కదా నార్మల్గా, కలవడానికి వస్తూ వెళ్తూ చూస్తూ వెళ్తూ వస్తూ అలా ఉన్నారనమాట.
ఇదిగోండి రెండు కట్టలు కట్ చేస్తే జస్ట్ ఇంత వచ్చిందనమాట.
బాబుని కలవడానికి వస్తున్నారు. ఇదిగోండి రెండు కట్టలు కట్ చేస్తే ఇంత వచ్చిందని చెప్తున్నాను ఇక్కడ.
పడేసింది ఎక్కువ, కట్ చేసింది తక్కువ.
సో ఈవినింగ్ వచ్చేసి మా చుట్టుపక్కల ఉన్న మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. పిల్లలతో ఆ ఫ్రెండ్స్తో వాళ్ళకి అలా కాఫీ పెడుతూ ఏదో అలా పకోడీలు అలా చేస్తూ కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఎవరో ఒకరు, నేను అసలు ఇల్లు దాటి వెళ్ళట్లేదు కదా, ఇలా ఎవరో ఒకరు వస్తూ ఉంటే రోజు కూడా టైమ్స్ మాకు తెలియట్లేదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ క్యాంప్లో ఉంటే ఆర్మీ క్యాంప్లో వీళ్ళే మాకు చుట్టాలు అంతా కూడాను. సో ఇంకా వాళ్ళతో స్పెండ్ చేసినాక ఇదిగోండి ఈలోగా అమ్మాయి అయితే బిర్యానీ చేసింది, అయిపోయింది. ఇక్కడైతే ఇంకా వడ్డించేసుకుంటున్నాము. బిర్యానీ అసలు మసాలా ఏం పెట్టట్లేదు, I mean masala ఏం వేయొద్దు అంటున్నాను అనమాట. అందుకని ఈ కలర్లో ఉంది, ఏం లేకుండా సింపుల్గా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేయమన్నా అనమాట. లైట్గా మసాలా తిన్నా సరే అస్సలు పడట్లేదు, అందుకని చెప్పి ఈ మధ్య అసలు ఏ కర్రీస్లో కూడా చికెన్ మటన్ ఏం వండినా సరే మసాలా ఉండట్లేదు అనమాట. లైట్గా జస్ట్ వేసి చేసింది. ఆ రోజు సండే అయితే చాలా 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 రోజుల తర్వాత కొంచెం బిర్యానీ అండ్ చికెన్ తిన్నాను అనమాట. చాలా రోజుల తర్వాత బిర్యానీ తిన్నాను, చాలా I mean నచ్చింది. అండ్ నచ్చిన స్నాక్ ఒకటి చేసుకున్నాను అనమాట. సో అది ఈరోజు మా సండే అయితే ఇలా గడిచింది. అసలు బయటికి చాలా రోజులు అయిపోతుంది కదా, ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది ఊరు వెళ్ళి, అంత వేరంగా వెళ్ళాలా అనిపిస్తుంది. అండ్ చాలా రోజుల నుంచి అసలు బయటికే వెళ్ళట్లేదు, ఎప్పుడు బయటికి వెళ్తానా అనిపిస్తూ ఉందన్నమాట. అసలు బాబుతో టైం స్పెండ్ చేసుకుంటే టైం సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఇదిగోండి సూపర్ సింగర్ చూస్తుంది. నాకు సూపర్ సింగర్ అంటే చాలా ఇష్టం, ఏ సీజన్ వదలకుండా చూశాను. నాలాంటి పిచ్చి మీకు ఎంతమందికి ఉంది నాతో కామెంట్ చేయండి. సో ఇలా ఇంకా సూపర్ సింగర్ చూసుకుంటూ మా డే అయితే ఎండ్ చేసాము. ఇది మా Sunday Vlog, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. రీ రు ఈ రెండు అక్షరాలతో, సారీ రా రీ ఈ రెండు అక్షరాలతో కామెంట్ చేయడం మర్చిపోద్దు. నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.